అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే మనం కుంభరాశి వారికి సంబంధించిన అద్భుతమైన విశేషాలను మరియు వారికి కలగబోయే శుభవార్తల గురించి కూడా వినబోతున్నాం, తెలుసుకోబోతున్నాం. మరి కుంభరాశి వారు మౌనంగా ఉండండి చాలు. ఆగస్టు పదిహేనవ తేదీ తర్వాత పది శుభవార్తలు వింటారు. కానీ ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఒంటరిగా ఎందుకు చూడమంటున్నాను అంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా కుంభరాశి వారికి కలిగే ఆ శుభవార్తలు ఏమిటో ఇప్పుడైతే తెలుసుకుందాం. అసలు ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఎవరికీ జరిగినటువంటి మంచి వీరికి జరగబోతోంది. ఎవరూ విననటువంటి శుభవార్తలు కూడా వీరు వినబోతున్నారు. మరి అంతేకాకుండా వీరు చుట్టూ ఉండే కొంతమంది కూడా వీరి వినాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతకీ వారు ఎవరు అనేది ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. కుంభరాశి వారికి గత ఎనిమిది సంవత్సరాలుగా ఇద్దరు ఆడవాళ్ళు మరియు ఒక పురుషుడి దగ్గర నుంచి భయంకరమైన నెగటివ్ ఎనర్జీ అయితే వస్తోంది. మరియు ఆ ముగ్గురు వీరి నాశనాన్ని కోరుకుంటున్నారు. ఏదో ఒక రూపంలో ఎలాగో ఒకలాగా వీరిని ఎలా అయినా కిందికి తొక్కేసేయాలి అని చూస్తూ ఉన్నారు. ఇంతకీ ఆ ముగ్గురు ఎవరు? ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. కుంభరాశి గురించి కొన్ని విషయాలు విశేషాలు తెలుసుకోబోయే ముందు ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కుంభరాశి వారందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. కలియుగంలోని ఇప్పటి వరకు ఎప్పుడు కూడా కనీ విని ఎరుగని రీతిలో మరి కుంభరాశి వారికి అయితే మంచి శుభవార్తలను వినబోతున్నారు. మరియు వీరికి చాలా మంచి జరగబోతుంది. మీరు గనక ఏం చేయబోతున్నారు అనేది పక్కన వారితో చెప్పినట్లయితే వారు ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటారు. అందుకోసమే ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి అని చెప్పడం జరిగింది. వీరికి జరగబోయే పది శుభవార్తలు ఏంటో తెలుసుకోబోయే ముందు వీరు చేయకూడని కొన్ని మిస్టేక్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారు మంచి జరగాలి, శుభవార్తలు వినాలి, వారు అనుకున్నవి అనుకున్నట్టుగా జరగాలి, ధనలాభం రావాలి, మీరు అనుకున్న కార్యక్రమాలు అన్నీ సక్రమంగా జరగాలి, వారి కుటుంబం అంతా సంతోషంగా ఉండాలి అని అనుకున్నట్లయితే కనుక మరి కుంభరాశి వారు ఈ తప్పులను అస్సలు చేయకుండా ఉండడం ద్వారా వారు అనుకున్నవి అనుకున్నట్టుగా ఖచ్చితంగా జరుగుతాయి. ఇంతకీ వారు చేయకూడని ఆ తప్పులు ఏమిటో తెలుసుకోబోయే ముందు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది మంగళవారం పూట జంతువులను తింటూ ఉంటారు, అనగా నాన్ వెజ్ని తింటూ ఉంటారు. అలా మంగళవారం పూట అస్సలు చేయనే చేయకూడదు. ఇలా చేయడం వల్ల రాముల వారికి మీ మీద కోపం వచ్చి ఆయన కావాల్సింది ఇవ్వనే ఇవ్వరు.
మరియు రాముల వారు లేని చోట హనుమంతుల వారు కూడా అసలే ఉండరు కదా. కాబట్టి వీరి ఇద్దరి అనుగ్రహం లేనిదే ఏ పని సాధ్యమవ్వదు ఈ కుంభరాశి వారికి. అందుకే ఇకపై ప్రతి మంగళవారం కూడా మీరు కేవలం శాకాహారం మాత్రమే తినండి. దీనివల్ల రాముల వారి మరియు ఆంజనేయ స్వామి యొక్క పూర్తి అనుగ్రహం మీపై ఉంటుంది. దీనివలన మీరు అనుకున్న కార్యక్రమాలు అనుకున్నట్టుగా విజయవంతం సాధించగలరు. మరి ఇంతే కాకుండా ఇలా మంగళవారం పూట శాకాహారం తినకుండా జంతు పశు పక్షులను తినడం వలన సాడే సాతి కూడా వీరి జీవితంలోకి రాబోతుంది. ఇలా సాడే సాతి ఎవరి జీవితంలో అయితే ఎంటర్ అవుతుందో వారికి కష్టాలు ఖచ్చితంగా మొదలవుతాయనే చెప్పవచ్చు. కాబట్టి మంగళవారం పూట కేవలం శాకాహారం మాత్రమే తినండి. మరి వీరు చేయకూడని ఇంకొక తప్పు ఏంటంటే తప్పుడు మాటలు మాట్లాడడం, కోపంలో నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు పక్కన వాళ్ళని తిట్టడం, వాడకూడని పదాలు వాడడం, మాట్లాడకూడని మాటలు మాట్లాడడం, ఇటువంటివి అన్నీ చేయకుండా ఉంటే కనుక కుంభరాశి వారు అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తారు అని చెప్పచ్చు. ఇలాగ వారు మాట్లాడకూడని మాటలు, తప్పుడు మాటలు, గట్టిగా మాట్లాడడం, అరవడం, కోపంలో ఇతరులని బాధించడం చేయడం వల్ల వారి వద్ద నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దీనివల్ల వాళ్ళు పేదరికం చూడవలసి వస్తుంది. మీకు గనక ధనలాభం కావాలి అంటే ఇక నుంచి ఓర్పుగా, సహనంగా, శాంతంగా ఉండాలి. మరి ఇంతేకాకుండా కుంభరాశి వారి చుట్టుప్రక్కల ఎవరైనా సరే ఆర్ అనే అక్షరం మొదలవుతున్న పేరు గలవారు ఉంటే కనుక ఇటువంటి వారు మీతోనే ఉన్నట్టుగా ఉంటారు. కానీ వీళ్ళ వల్లనే మీరు ఎక్కువ టెన్షన్ పడాల్సి వస్తుంది, ఎక్కువగా కష్టాలు కూడా పడుతూ ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి ఇటువంటి వారికి మీరైతే ఖచ్చితంగా దూరంగా ఉండాలనే చెప్తూ ఉంటాను. ఇలా దూరంగా ఉండడం వల్ల మీకే చాలా మంచిది. మరి ఇంతేకాకుండా మీరు ఎవరికైతే ఎక్కువ సహాయం చేస్తూ ఉంటారో, ఒక రకంగా కాదు, మీకు వీలైనంత ఎక్కువ సహాయం చేయడం ద్వారా ఎక్కువ మంచి ఫలితాలను కూడా పొందుతారు ఈ కుంభరాశి వారు. ఇంతేకాకుండా ఇప్పటి వరకు ఏ రాశి వారికి ఎప్పుడూ కలిగినటువంటి ఒక అద్భుతమైన అవకాశం అయితే మరి ఈ కుంభరాశి వారికి కలిగిందనే చెప్పచ్చు. ఇంతకీ అది ఏంటి అంటే, మీరు కనుక ఎవరినైనా ధనవంతులను చేయాలని అనుకున్నట్లయితే ఖచ్చితంగా వారిని ధనవంతులను చేసే శక్తి కుంభరాశి వారికి ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి కుంభరాశి వారితో జాగ్రత్తగా మంచిగా మసులుకోండి. మరి ఇంతేకాకుండా కుంభరాశి వారు చేయకూడని మూడు తప్పులు ఏంటో కూడా తెలుసుకుందాం. అవి తెలుసుకోబోయే ముందు మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోని మీ కుంభరాశి మిత్రులతో ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. మరి కుంభరాశి వారు ఏ తప్పులు చేయకూడదో తెలుసుకుందాం. మొదటిగా ఇప్పటి నుంచి ఎవరిని కూడా ఈజీగా అస్సలే నమ్మవద్దు. మీరు చేసే అతి ముఖ్యమైన తప్పు ఇదే కాబట్టి ఇక నుంచి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. అంతేకాకుండా దేవుడిని ఏదైనా వరం అడగాలి, లేదంటే మీకు ఏదైనా కావాలి, ఏదైనా పని జరగాలి అనుకున్నప్పుడు వెళ్ళి దేవుడిని ప్రార్థించండి. అలా ప్రార్థించిన తర్వాత ఈ పని జరుగుతుందో లేదో, అనుకున్న పని సక్రమంగా జరుగుతుందో లేదో, నేను కోరుకున్న వరం అందుతుందో లేదో అనే ఆలోచనలోనే మీరు ఉండిపోతూ ఉంటారు. దయచేసి ఇలా అస్సలకే చేయకండి. ఇలా చేయడం వల్ల దేవుడికి మీపై కోపం వస్తుంది. అలా జరిగినప్పుడు మీరు అనుకున్న పని, మీరు అనుకున్న కార్యక్రమం ఏదైతే ఉంటుందో అది జరగకుండా పోతుంది. మీరు ఖచ్చితంగా పూర్తి విశ్వాసంతో దేవుడిని ప్రార్థించండి. మీరు అనుకున్న ఫలితం ఖచ్చితంగా మీ వద్దకు చేరుతుంది. మరి ఇంతే కాకుండా మీరు అనుకున్నవన్నీ అనుకున్నట్టుగా సక్రమంగా జరగాలి అనుకుంటే ఎప్పుడూ కూడా ఎవరితో తప్పుగా మాట్లాడొద్దు. మంచి మాటలు మాత్రమే మాట్లాడుతూ ఉండండి. కోపంగా కూడా మాట్లాడడం మానేసేయండి. ఇలా చేయడం వల్ల మూడు తప్పులను చేయకుండా ఉండడం ద్వారా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతారు. మరి ఇంతే కాకుండా వీడియో స్టార్టింగ్ నుంచి చూసినట్లయితే కనుక మీకు ఇంతకు ముందుగానే చెప్పినట్టుగానే ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి వద్ద ఇద్దరు ఆడవాళ్ళు మరియు ఒక పురుషుడు దగ్గర నుంచి భయంకరమైన నాశనం అయితే రాబోతుంది. వీరు మీ పక్కనే ఉంటారు, మీతోనే ఉంటూ ఉంటారు, చుట్టుపక్కలే ఉండి మంచిగా ఉన్నట్టు నటిస్తూ ఉంటారు. కానీ మీ నాశనాన్ని కోరుకుంటారు, మిమ్మల్ని పాతాళానికి తొక్కేయాలి అనుకుంటారు. వీరు గత ఎనిమిది సంవత్సరాలుగా మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతకు వారెవరు? ఆ ఇద్దరు మహిళలు, ఆ ఒక్క పురుషుడు ఎవరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పి మరియు ఎస్ అనే అక్షరంతో ఏ ఆడవారి పేర్లైతే మొదలవుతున్నాయో అటువంటి వారికి మీరు దూరంగా ఉండండి, అస్సలు నమ్మకండి. వారికి ఎంత దూరంగా ఉంటారో మీకు అంత మంచి జరుగుతూ ఉంటుంది. మరియు స్టార్టింగ్లో చెప్పినట్టుగానే ఆర్ అనే అక్షరంతో ఏ మగవాడి పేరైతే మొదలవుతూ ఉంటుందో అటువంటి వారికి కూడా ఈ కుంభరాశి వారు దూరంగా ఉండడం చాలా మంచిది. కాబట్టి వీరే మీ నాశనాన్ని కోరుకుంటున్నారు, వీరి నుంచి దూరంగా ఉండండి. మరి ఇంతే కాకుండా ఈ వీడియోని చూసిన ఇరవై నాలుగు గంటల తర్వాత మీకు శుభవార్తలు ఖచ్చితంగా వినడం మొదలు పెడతారు. మరి మీకే కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోని మీ యొక్క కుంభరాశి స్నేహితులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.